నమస్తే, ABHAYA NEWS కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ముందుగా హెడ్లైన్ చూద్దాం. తెలుగు తమ్ముళ్లు సైలెంట్..తంబళ్ళపల్లెలో ఉత్కంఠకు తెర. సజావుగా కురబలకోట మండల సర్వసభ్య సమావేశం. మిట్స్ కళాశాలకు దిల్రుబా హీరో కిరణ్ అబ్బవరం, హీరోయిన్ రుక్సార్ ధిల్లాన్తో కలిసి శనివారం సాంగ్ ప్రారంభోత్సవం. మిట్స్లో అధ్యాపకుల వర్క్షాప్ బ్రిలియో టెక్నాలజీస్ ప్రతినిధి రీతు శర్మ ఆధ్వర్యంలో నిర్వహణ. శ్రీసాయిలో ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రాం, విద్యార్థులకు క్వాలిటీ ఎడ్యుకేషన్ ధ్యేయమన్న assistant director doctor Sudhakar Reddy. Annamayya జిల్లా తంబళ్ళపల్లి నియోజకవర్గంలో రాజకీయ ఉత్కంఠతకు ఎట్టకేలకు తెరపడింది. శుక్రవారం నిర్వహించిన తలపెట్టిన కురబలకోట మండల సర్వేసభ్య సమావేశ నిర్వహణకు తెలుగు తమ్ముళ్లు పచ్చజెండా ఊపడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటయ్యాక నియోజకవర్గంలో ఏ మండలంలోనూ మండల మీట్లు జరగలేదు. అందులోనూ కురబలకోట మండలంలో తెలుగు తమ్ముళ్లు మరింత గట్టిగా పట్టుబట్టడంతో వైసీపీ నేతలు ఉక్కిరిబిక్కిరయ్యారు. ఈ రాజకీయ ఉత్కంఠతకు తెరదించాలని గురువారం కురబలకోట ఎంపీడీఓ కార్యాలయంలో జెడ్పీ సీఈఓ రవికుమార్ నాయుడు నియోజకవర్గ మండల నేతలతో సంప్రదింపులు జరిపిన విషయం తెలిసిందే. సమావేశం సజావుగా జరిపేందుకు సహకరిస్తామంటూ టీడీపీతో పాటు జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు అంగీకారానికి రావడంతో జనవరి 17వ తేదీ శుక్రవారం సమావేశానికి మార్గం సుగమం అయింది. ఇచ్చిన మాట ప్రకారం తెలుగు తమ్ముళ్లు శుక్రవారం సైలెంట్ కావడంతో పోలీస్ బందోబస్తు నడుమ వైసీపీ నాయకులు సమావేశానికి హాజరయ్యారు. ఎంపీడీఓ కార్యాలయం వద్ద భారీగా పోలీసులను మోహరించి బందోబస్తు ఏర్పాటు చేశారు. నిబంధనలకు అనుగుణంగా సమావేశం జరగడంతో అటు అధికారులు, ఇటు వైసీపీ నేతలు ఊపిరి పీల్చుకున్నారు.
రెవెన్యూలో మీరు ఏం పని చేస్తున్నారు అంటే చెప్పలేని డిపార్ట్మెంట్ ఏదైనా ఉందంటే రెవెన్యూనే. రీసెంట్గా మేము చేసిన కొన్ని పనులైతే రెవెన్యూ సదస్సులు 11 పంచాయతీల్లో 11 సచివాలయాల్లో నిర్వహించాము. ఒక 1000 పైగా అర్జీలు అయితే తీసుకున్నాము. రకరకాల అర్జీలు వస్తాయి. దానికి ఇన్ని అర్జీలు, దీనికి ఇన్ని అర్జీలు, ఈ సబ్జెక్టు అని అయితే చెప్పలేము. కాకపోతే అన్నీ వీలైన చేయగలిగినవన్నీ మేము కంప్లీట్ చేస్తాము. చేయలేనివి ఏ కారణం చేత చేయలేదు అని ప్రతి ఒక్కరికి మా రిటర్న్ ఎండార్స్మెంట్ ద్వారానే తెలియజేస్తాము. ఇంకో విషయం ఏమంటే తొందరలో జనవరి 20 నుంచి రీసర్వే స్టార్ట్ అవబోతుంది. మనకి రీసర్వేలో చాలా మేము డైరెక్ట్గా చేయలేని చాలా సమస్యలకి పరిష్కారం రీసర్వే ద్వారా జరుగుతుంది.
దీంతో నియోజకవర్గంలో దాదాపు 6 ఏళ్లుగా నెలకొన్న రాజకీయ అనిశ్చితికి విరామం ఏర్పడింది. మరోవైపు ఎలాగైనా మండల మీట్ నిర్వహించాలనుకున్న ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి సంకల్పం కూడా నెరవేరడం కోసమేర్పు. అయితే ఇంతకాలం మండల మీట్ జరగనీయకుండా అడ్డుకొని ఇప్పుడు మేము సైలెంట్ అయితే సమావేశం జరిగిందని కొంతమంది టీడీపీ శ్రేణులు లోపల సంబరపడుతుంటే వైసీపీ మాత్రం వ్యూహాత్మకంగా వ్యవహరింది. తాము అనుకున్నది సాధించడంలో ఓడి గెలిచామన్న భావన వారిలో ఉండటం మరో విశేషం. మిట్స్ ఇంజనీరింగ్ కళాశాలకు జనవరి 18న శనివారం సినీ హీరో కిరణ్ అబ్బవరం రానున్నట్లు ఆ కళాశాల వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ రామనాథన్ తెలిపారు. కిరణ్ కొత్త మూవీ దిల్రుబా సాంగ్ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని కళాశాలలో నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. హీరో కిరణ్తో పాటు హీరోయిన్ రుక్సార్ ధిల్లాన్ కూడా పాల్గొంటున్నట్లు ఆయన స్పష్టం చేశారు. అన్నమయ్య జిల్లా మదనపల్లె సమీపంలోని మిట్స్ ఇంజనీరింగ్ కళాశాల ఇంగ్లీష్ విదేశీ భాషల విభాగం ఆధ్వర్యంలో అధ్యాపకులకు వర్క్షాప్ జరిగింది. స్టాఫ్ నైపుణ్యాలు పునర్నిర్వచించడం అనే అంశంపై నిర్వహించిన ఈ కార్యక్రమానికి బెంగళూరుకు చెందిన ప్రిలియో టెక్నాలజీస్ ప్రతినిధి రీతు శర్మ ముఖ్య అతిథిగా operational excellence and university relations lead campus recruitment విభాగానికి చెందిన శాంభవి ఖారే పాల్గొన్నారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి రీతు శర్మ మాట్లాడుతూ ప్రతి వ్యక్తికి ప్రవర్తన, కమ్యూనికేషన్ స్కిల్స్, నాయకత్వ లక్షణాలు వంటివి ఎంతో ముఖ్యమన్నారు. పరిశ్రమలలో జరుగుతున్న నూతన అంశాలను ముందుగా తెలుసుకుని విద్యార్థులకు అధ్యాపకులు శిక్షణ అందించాలన్నారు. కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ రామనాథన్, విభాగాధిపతి డాక్టర్ సమీనా, అధ్యాపకులు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా రాయచోట్లోని శ్రీసాయి ఇంజనీరింగ్ కళాశాలలో శుక్రవారం ఫ్యాకల్టీ డెవలప్మెంట్ ప్రోగ్రాం నిర్వహించారు. ఇన్నోవేటివ్ టీచింగ్ మెథడాలజీ అనే అంశంపై ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి Pulivendula JNTU principal doctor T Vishnuvardhan resource పర్సన్గా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్క్ కల్చర్ విధిగా పాటిస్తే విద్యార్థులకు క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించవచ్చన్నారు. అందుకు అధ్యాపకులు పనిచేసే తత్వాన్ని, వృత్తి పట్ల నిబద్ధత, అంకితభావం, సెల్ఫ్ డిసిప్లిన్, టైం మేనేజ్మెంట్ వంటి లక్షణాలు కలిగి ఉండాలన్నారు. విద్యార్థుల్లో స్కిల్స్ అభివృద్ధిపరిచి ఉద్యోగాలు పొందే విధంగా శిక్షణా తరగతులు నిర్వహించాలని సూచించారు. కళాశాల assistant director doctor M Sudhakar Reddy మాట్లాడుతూ ప్రతి అధ్యాపకుడు ఎలక్ట్రానిక్ మాధ్యమాలకు ఉపయోగించి విద్యాబోధన చేయడం ద్వారా విద్యార్థులకు పాఠ్యాంశాలు విపులంగా అర్థమవుతాయని, ప్రొజెక్టర్ సహాయంతో విద్యాబోధన చేయడానికి ప్రాముఖ్యత ఇవ్వాలన్నారు. అనంతరం డాక్టర్ విష్ణువర్ధన్ను కళాశాల యాజమాన్యం ఘనంగా సన్మానించారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.
ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.